రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్ నగరాన్ని వానలు వదిలేలా లేవు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జోరు వర్షాలతో భాగ్యనగరం తడిసి ముద్దవుతోంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. మాదాపూర్, రాయదుర్గం, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, రాజేంద్రనగర్, కిస్మత్పూర్, గండిపేట్, శంషాబాద్, అత్తాపూర్, ఎల్బీనగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మియాపూర్ మంజీరా పైప్ లైన్ రోడ్డు నుంచి కొండాపూర్ మైహోమ్ మంగళ మార్గంలో రైల్వే అండర్పాస్ వద్ద వరద నీరు చేరింది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వర్షాల నేపథ్యంలో IT ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ ఇవ్వాలని IT కంపెనీలకు సైదరాబాద్ పోలీసులు సూచించారు. అటు శంషాబాద్ విమానాశ్రయంలో విమాన ల్యాండింగ్కు వాతావరణం అనుకూలించట్లేదు. దీంతో పలు విమానాలు దారి మళ్లిస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఉత్తర మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఇవాళ రాత్రికి వాయుగుండంగా మారే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వాయుగుండం రేపు తీరం దాటనుండగా అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వివరించింది.